మన తెలంగాణ గీతకారుడు అందెశ్రీ ఇక లేరు. మట్టి మనిషే మాయమయ్యాడు. జయ జయహే తెలంగాణ అంటూ రాష్ట్ర ఆత్మను మేల్కొలిపిన గేయకారుడు, రచయిత, కవి అందెశ్రీగారు ఇక లేరు. ఆయన నవంబర్ పదిన ఉదయం సుమారు ఏడు గంటల ఇరవై నిమిషాల సమయంలో గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు ఆయనను హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించినప్పటికీ చికిత్స ఫలించలేదు. తెలంగాణ ఉద్యమానికి ఆత్మవాణిగా నిలిచిన ఈ మహానుభావుడు ఇహలోకాన్ని వీడి దివికెగసారు. అందెశ్రీ అసలు పేరు గోవించారే. పద్యాల రూపంలో ప్రజల మనసులను తాకిన ఈ గాయక కవి తెలంగాణ రాష్ట్రగీతం జయ జయహే తెలంగాణ ద్వారా రాష్ట్ర ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచారు. ఆయన రాసిన పద్యం ప్రతి తెలంగాణవాసి పెదవులపై నినదించిన గీతంగా మారింది. ఉద్యమ సమయంలో ప్రతి సభలో, ప్రతి ఊరులో జయ జయ హే వినిపించినప్పుడు అందెశ్రీ పేరు గౌరవప్రదంగా గాలిలో తేలేది. కవి, రచయిత, గేయకారుడిగా ఆయన కేవలం సాహిత్యానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా ప్రేరణనిచ్చారు. పల్లె నీకు వందనం, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, జనజాతరలో మన గీతం వంటి ఆయన రచనలు తెలంగాణ పల్లెల వాసన, భూమితడి, కష్టజీవుల గాథను ప్రతిబింబించాయి. ఆయన గీతాలు కేవలం పద్యాలు కాదు, అవి మట్టితో మమేకమైన మన తెలంగాణ మనసు. అందెశ్రీ మరణం తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు. రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రివర్గం సభ్యులు, వివిధ రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక వర్గాలు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి ట్విట్టర్లో స్పందిస్తూ, అందెశ్రీ గారి వాణి తెలంగాణ ఆత్మను ప్రతిబింబించింది. ఆయన గీతం ప్రతి తెలంగాణ వాసి గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తుంది అని పేర్కొన్నారు.
తెలంగాణ ఉద్యమ యోధులు, కవులు, కళాకారులు అందెశ్రీ గారి నివాసానికి తరలివెళ్లి ఆయన పార్థివ దేహానికి పుష్పాంజలి అర్పించారు. గేయకారుడు ఇంద్రగంటి వెంకటలక్ష్మయ్య, రచయిత వేములవాడ శ్రీనివాస్, ఉద్యమనేత పొన్నం ప్రభాకర్ తదితరులు సంతాపం తెలిపారు. అందెశ్రీకి భార్య, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆయన అంతిమ సంస్కారాలను రేపు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. తెలంగాణ గుండెల్లో గుసగుసలాడే ఆ గీతం సృష్టికర్త ఇక మనలో లేరు. అయితే ఆయన స్వరంలో ప్రతిధ్వనించిన జయజయహే తెలంగాణ శాశ్వతంగా ఈ నేలలో మారుమ్రోగుతూనే ఉంటుంది.
ప్రముఖ రచయిత, సహజ కవి అందెశ్రీ కన్నుమూశారు. ఈ ఉదయం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన ఇంట్లోనే కుప్పకూలారు. కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించగా అప్పటికే గుండెపోటుతో అందెశ్రీ మృతి చెందారని వైద్యులు వెల్లడించారు.
గౌరవ అందెశ్రీ గారు వారిని ఈరోజు మార్నింగ్ సెవెన్ ట్వంటీ ప్రాంతంలో గాంధీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఆ, రాగానే మా వాళ్ళు చూసి బ్రాట్ డెడ్ గా డిక్లేర్ చేశారు. అంటే అప్పటికే చనిపోయి ఐదారు గంటలు అయినట్టుంది. రైగర్ మార్టిస్, బాడీ అంతా స్టిఫ్ గా అయిపోయింది. తనకి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ గా హైపర్ టెన్షన్, బీపీ ఉంది. దానికి వన్ మంత్ నుంచి ట్రీట్మెంట్ వాడట్లేదు. ఒక త్రీ డేస్గా చెస్ట్ డిస్కంఫర్ట్, కొద్దిగా ఆయాసము ఇలాగా చెప్పారంట ఇంట్లో. తను నెగ్లెక్ట్ చేసినట్టున్నారు. కానీ ఒక వన్ టూ డేస్ నుంచి మళ్ళీ బీపీ టాబ్లెట్స్ వాడుతున్నారు. నైట్ మామూలుగానే పడుకున్నారంట. మార్నింగ్ లే లేచి వాళ్ళ వైఫ్ చూడగానే కింద పడిపోయినారంట. రాత్రి ఏం జరిగిందో తెలియదు, కింద పడిపోయినారు. మేబీ తనకి ఏమైనా చెస్ట్ డిస్కంఫర్ట్ వచ్చి హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిండొచ్చు. ఆ, రాగానే సిక్స్ ట్వంటీ ప్రాంతంలో చూశారంట వాళ్ళు. గాంధీ హాస్పిటల్కి సెవెన్ ట్వంటీకి తీసుకొచ్చారు. రాగానే ఇవన్నీ డిక్లేర్ చేసాం. చూసి మా డిఎంఓ డాక్టర్ శృతి, డాక్టర్ సింధూర వీళ్ళు చూసి డిక్లేర్ చేశారు. అంటే మార్నింగ్ హార్ట్ స్ట్రోక్ వచ్చి ఉండొచ్చు. తనకి ఇంతకుముందు ఏమీ స్ట్రోక్ ఇట్లాంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఓన్లీ బీపీ మాత్రం ఉంది. దానికి ట్రీట్మెంట్ వాడుతున్నారు. ఒక నెల నుంచి వాడట్లేదు.
అందెశ్రీ పూర్తి పేరు అందె ఎల్లయ్య. జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల అరవై ఒకటిన సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం బేబర్తి గ్రామంలో జన్మించారు. అనాథగా, చదువు లేకుండా పశువుల కాపరిగా ఆయన జీవితం ప్రారంభమైంది. పల్లె సభల్లో జానపద గీతాలు, కథలు విని స్ఫూర్తి పొందారు. శృంగేరి మఠస్వామి శంకర్ మహారాజ్ ఈయన పాటలు విని అందెశ్రీని రచనలు చేసేలా ప్రోత్సహించారు. సహజ కవిగా ప్రసిద్ధి చెందిన అందెశ్రీ అసుకవిత్వం చెప్పడంలో దిట్ట. జయ జయ హే తెలంగాణ గీతంలో మలిదశ స్వరాష్ట్ర ఉద్యమంలో ప్రజలను జాగృతం చేశారు. తెలంగాణ ధూమ్ధాం కార్యక్రమ రూపకర్తగా రాష్ట్ర వ్యాప్తంగా స్ఫూర్తి కలిగించారు. అందెశ్రీ రచనలు ప్రకృతి, పల్లె జీవితం, సామాజిక న్యాయం, తెలంగాణ గొంతుకలై నిలిచాయి. సిద్దప్ప వరకవి స్ఫూర్తితో రచనలు చేసినట్లు చెప్పేవారు అందెశ్రీ. కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరిన తరువాత జయ జయ హే రాస్ తెలంగాణ రాష్ట్ర గీతంగా గుర్తించడంతో విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యక్రమాలలో ప్రార్థనా గీతంగా ఉపయోగిస్తున్నారు. పల్లె నీకు వందనములమ్మ, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, గలగల గజ్జల బండి, కొమ్మ చెక్కితే బొమ్మరా వంటి గేయాలతో సామాజిక స్ఫూర్తి రగిలించారు అందెశ్రీ. రెండు వేల ఆరులో గంగ సినిమాకు పాటలు రాసి నంది పురస్కారం అందుకున్నారు. బతుకమ్మ సినిమాకు సంభాషణలు రాశారు. ఆర్ నారాయణమూర్తి ద్వారా విప్లవాత్మక సినిమాలకు పాటలు అందించారు. అందెశ్రీకి దేశ వ్యాప్తంగా అనేక పురస్కారాలు లభించాయి. రెండు వేల పద్నాలుగు కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్తో పాటు లోకకవి బిరుదు పొందారు. రెండు వేల పదిహేను ఆగస్టు పద్నాలుగున దాశరథి సాహితీ పురస్కారం వంటి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వరించాయి. రెండు వేల పదిహేను జులై ఐదు డాక్టర్ రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం వరించింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనున సుద్దాల హనుమంతు జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగు దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారాలు వరించాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్టీ రామారావు పుణ్యతిథి లోక్ నాయక్ పురస్కారం ఆంధ్రప్రదేశ్ లోక్ నాయక్ ఫౌండేషన్ అందజేసింది. రెండు వేల ఇరవై ఐదు జులై రెండవ తేదీన ఒక కోటి నగదు పురస్కారం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేత అందుకున్నారు. అభిమానులు, ప్రముఖుల సందర్శనార్థం అందెశ్రీ భౌతిక కాయాన్ని సికింద్రాబాద్ లాలాపేటలోని జీహెచ్ఎంసీ మైదానానికి తరలించారు. మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహరి అందెశ్రీ పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అందెశ్రీ కుటుంబ సభ్యులను పరామర్శించిన మంత్రి Vakiti Srihari G H M C deputy mayor Srilatha శోభన్తో కలిసి అంత్యక్రియల ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అందెశ్రీ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అందెశ్రీ అకాల మరణం తనను కలిచివేసిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. పుష్పాంజలి ఘటించిన తెలంగాణ జనసమితి అధ్యక్షుడు కోదండరాం తన రచనలతో అందెశ్రీ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు.
ప్రజాకవి, తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో ఆనాడు మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజితులను చేసి పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాల పాటు జరిగిన ఉద్యమంలో గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత, మా అందరికీ అత్యంత ఆప్తుడు అందెశ్రీ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందినారనే మాట మనందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి, తీవ్రమైన బాధకు గురి చేసింది. పెద్దలు పద్మారావు గారు పొద్దున్నే ఫోన్ చేసి మరి ఈ రకంగా జరిగింది, గాంధీ హాస్పిటల్లో పొద్దున్నే వారు పరమపదించడం జరిగింది, మీరందరూ ఏం ఎలక్షన్ పనున్నా ఏమున్నా అన్ని పక్కన పెట్టి వెంటనే రావాలి అని చెప్పడంతో అందరం కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చినాము. ఇవాళ వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ సాహిత్య రంగానికి, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలోని ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. అందెశ్రీ గారి సేవలు, అందెశ్రీ గారి రచనలు, అందెశ్రీ గారి పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి. తప్పకుండా వారి పేరు చిరస్మరణీయంగా, అజరామరంగా ఉంటుంది, ఉండాలి అని మనసారా కోరుకుంటూ, వారి లేని ఈ లోటు డెఫినెట్ గా వారి కుటుంబానికి, వారి అభిమానులకి, తెలంగాణలోని సాహిత్య ప్రియులందరికీ కూడా తీరని లోటు. వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకి, వారి అభిమానులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని, నిబ్బరాన్ని ప్రసాదించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులు అర్పిస్తాం.
పేదరికాన్ని తనితీరు అనుభవించిన, ప్రజల ఆకలిని దుఃఖాన్ని స్వయంగా చూసినటువంటి అందెశ్రీ, ఆయన చదువు రాకపోయినా ఆయన మెదడే ఒక చిప్ లాగా ఆయన సాహిత్యానికంటే ఎక్కువ కూడా ప్రజల జీవితాలతో మమేకమైనటువంటి వ్యక్తిగా, వాళ్ళ బాధల్ని తనితూరు చూసిన వ్యక్తిగా వాళ్ళ మీదనే పాటలు రాసి ఇవాళ ప్రతి పాటలో ఒక అర్థం, ప్రతి పాటలో ప్రజల జీవిత విధానాన్ని ఆలోచించిన మహనీయుడు అందెశ్రీ గారు.